M news కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గం అచ్యుతాపురం గ్రామంలో సర్పంచ్ రెడ్డి సుజాత ప్రసాద్ అధ్యక్షతన పంచాయతీ కార్యాలయం గ్రామ సభ నిర్వహించారు. ఈ సభలో గ్రామంలో చేసిన అభివృద్ధి, అలాగే చేయవలసిన పనులు, అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందేలా, అలాగే గ్రామంలో ఉన్న సమస్యలను చర్చించారు. కపిలేశ్వరపురం మండలం అచ్యుతాపురం పంచాయతీ భవనంలో సర్పంచ్ రెడ్డి సుజాత ప్రసాద్ అధ్యక్షతన జరిగిన గ్రామ సభలో పంచాయతీ కార్యదర్శి దేవి ప్రసన్న గ్రామంలో జరిగిన అభివృద్ధిని క్షుణ్ణంగా వివరించారు. అలాగే ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు సహకారంతో గ్రామంలో ముప్పై ఐదు లక్షల రూపాయలతో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు పనులు జరుగుతున్నాయన్నారు. అలాగే అర్హులైన వారికి సామాజిక పెన్షన్లు వెంటనే మంజూరు అయ్యేలా ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. అలాగే సొంతంగా ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం ఆర్థిక సహకారం అందిస్తుందన్నారు. అనంతరం గ్రామంలో ఉన్న ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే చెప్పాలని గ్రామస్తులను కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ వార్డు మెంబర్లు గుర్రం సత్యనారాయణ, వల్లూరి పార్వతి, శీలం మాణిక్యం, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
దీనికి సంబంధించి మనం ప్రతి సంవత్సరం ఇయర్లీ ఉన్న నివేదికలు అవి మన ఆయా శాఖలకు సంబంధించిన వాళ్ళు కూడా చెప్తారు. అలాగే మేము పంచాయతీ నుంచి ఏం చేసాం అనేది మీకు వివరిస్తామండి. పంచాయతీ పరిధిలో మనం అమలు జరుపుతున్న ప్రభుత్వ పథకాల అమలుపై గ్రామ సభలను సమీక్షించడం జరుగుతుందండి. మనకి ఈ పెన్షన్లు కూడా కొత్త ఈ మధ్యన మనకి స్పౌస్ పెన్షన్లు గట్టా పెట్టుకోమని వచ్చింది. పోయినసారి అయితే మనకి మన ఊరు రాలేదండి. నెక్స్ట్ మంత్ ఎవరైనా వస్తే మనకి వెంటనే ఎవరైనా చనిపోతే ఫస్ట్ మనకి పెన్షన్ల గురించి చెప్తున్నాండి. ఎవరైనా చనిపోతే, భర్త చనిపోతే వెంటనే మీరు నమోదు చేయించుకోవాలి. వాళ్ళు నమోదు చేయించుకుని డెత్ సర్టిఫికెట్ వస్తే నెక్స్ట్ మంతే మనకి డెత్ సర్టిఫికెట్ తీసుకుని మనం సచివాలయంలో ఆయా సబ్ మనకి ఇస్తే దానికి సంబంధించిన ప్రూఫ్స్, డెత్ సర్టిఫికెట్, ఆ భార్య యొక్క ఆధార్ కార్డులు అవన్నీ ఇస్తే మనకి వెంటనే నెక్స్ట్ మంత్ వచ్చేలాగా ప్రాసెస్ మొదలు పెడతారండి. వెంటనే వచ్చేస్తుంది. స్పౌస్ పెన్షన్ అంటే భర్త చనిపోతే విడో పెన్షన్. అలాగే రేషన్ కార్డులు కూడా మనకి త్వరలోనే వస్తాయి. అందరూ అడుగుతున్నారు దీని గురించి. రేషన్ కార్డ్స్ కూడా త్వరగా పెట్టుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికెట్ అవి రెడీగా పెట్టుకోమని మీరు కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఒకసారి ఆగితే చెప్పు.
మనకి పల్లె పండుగలో భాగంగా మన గ్రామానికి ఎమ్మెల్యే గారి ద్వారా ముప్పై ఐదు లక్షల సీసీ డ్రైన్లు, రోడ్లు శాంక్షన్ అయ్యాయండి. ఇప్పుడు అవి మనకి ప్రాసెస్ జరుగుతున్నాయి. త్వరలో కంప్లీట్ చేసేస్తారు. పండగ కల్లా, సంక్రాంతి కల్లా మనం కంప్లీట్ చేసేయాలని వచ్చింది. ఇప్పుడు ప్రోగ్రామ్ కూడా అది స్పీడ్గా జరుగుతుంది. ఆ వర్క్లు మనకి ఐదు వర్కులు శాంక్షన్ అయినాయండి. సత్యనారాయణపురం ఇక్కడ ఆ వర్క్స్ కూడా ప్రోగ్రా ప్రోగ్రెస్లో ఉన్నాయి. కొత్తగా ఎవరైనా ఇల్లులు కట్టుకోవాలనుకున్న వాళ్ళు లోన్ ఇస్తుందండి గవర్నమెంట్. అదే మీరు ఇస్తారా పథకం రాగానే మీరు ఎవరైనా పేర్లు ఇచ్చేవాళ్ళు ఉంటే సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మనం పేర్లు తీసుకుంటామండి. మన పంచాయతీకి అందజేస్తే ప్రాధాన్యతను బట్టి మనకున్న అర్హతను బట్టి కేటాయిస్తారు. అవి గో గోకులాలు కూడా మనం మినీ గోకులాలు పెట్టుకునే వాళ్ళు కూడా పంచాయతీ దృష్టికి తీసుకొస్తే దానికి సం మీకు లోన్ ఇస్తారు.
గోకులాలు కూడా శాంక్షన్.
దాన్ని బట్టి మీరు మినీ జోక్యం కట్టుకోవచ్చు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.